కొట్టు, ఫోన్ కొట్టు, ఫోన్ కొట్టు.
హాయ్, హలో, నమస్తే దోస్తులు, నేను మళ్ళీ వచ్చిన. ఈరోజు నేను విజయవాడలో ఉన్న అతిపెద్ద స్పోర్ట్స్ వేర్ అనమాట, డెకత్లాన్. సో నేనైతే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ నుంచి మన వీడియోస్ వేరే రకంగా మారబోతున్నాయి. అది ఎందుకనేది కూడా నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఇక్కడ మనం కొన్ని వస్తువులు తీసుకోబోతున్నాం. లోపలికి వెళ్దాం రండి, చూపిస్తాను. సో ఫస్ట్ మనం ఎంట్రీ అవ్వగానే ఇక్కడ మనకి welcome చెప్తూ ఒక రిసెప్షన్ లాగా అనమాట. సో ఇటు సైడ్ ఆపోజిట్లో చూస్తే వర్క్షాప్. మనం ఇక్కడ ఏదన్నా సైకిల్స్ అలాంటివి తీసుకుంటాం కదా, సో దానికి సంబంధించింది ఏదైనా చిన్న రిపేర్ ఉంటే ఇక్కడ వీళ్ళు దాన్ని క్లియర్ చేస్తారు. సో మనం ఫస్ట్ ఎక్కడికి వెళదాం, ఏం చూద్దాం అనే దాని మీద ఆధారపడి ఉందాము. ఎందుకంటే ఫస్ట్ మనం అసలు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, ఫస్ట్ మీకోసం నేను చేపలు పడుతున్నాను కదా, ఆ కర్ర ఇరిగిపోయిందనమాట. సో దానికి సంబంధించి మనకి ఇక్కడ ఏమైనా దొరుకుతాయేమోనని వచ్చాము. ఓకే, అదే మీకు బాగా చెప్పాలి అంటే తెలుగులో చెప్పాలంటే చేపల కర్ర, ఇంగ్లీష్లో చెప్పాలంటే ఫిషింగ్ రాడ్. సో దాని గురించి వచ్చాము. అలాగే మర్చిపోయాను, మెయిన్ ఇంపార్టెంట్, నేను క్యాంపెయినింగ్ కోసం టెంట్ చూద్దామని ప్లాన్ చేసుకున్నాను. సో ఆ క్యాంపెయినింగ్ టెంట్ కోసం అయితే వచ్చాను. ఇంకొకటి, ఈ రెండు నాకు ఉపయోగపడాయి, ఆ రెండింటి కోసం వచ్చాను. సో ఇక్కడ ఇదైతే సైకిల్ సెక్షను సూపర్ ఉంది, చాలా బాగుంది. 6999, ఇదైతే 7000 పడుతుంది ఇది. ఈ రోజుల్లో ఆరోగ్యం కోసం సైకిల్ తొక్కటం మంచిదేలే, కానీ ఇప్పుడెవడున్నాడు తొక్కేవాడు? ఎవడు లేడు. ఆఖరికి నేను కూడా తొక్కట్లేదు. ఇదంతా అసలు ఇక మామూలుగా కాదనమాట. ఇది భయంకరమైన స్పోర్ట్స్. ఈ మనం దొక్కలేములేండి, మన వల్ల కాదు. ఈ దొక్కాలంటే దేశాలు దాటిపోవాలా, మనం రాష్ట్రమే దాటట్లేదు, దేశమే ఆడ దాటుతాం. సో నెక్స్ట్ ఇదంతా పిల్లల స్కేటింగ్ సంబంధించి. సో మనం ఇది <clears throat> ఈ స్కేటింగ్ చేయాలంటే దీంట్లో కొద్దిగా నైపుణ్యం ఉండాలన్నమాట. ఒకవేళ ఈ నైపుణ్యం కనుక మనకు లేకపోతే నడువులు ఇరిగి దిగుతాయి, అది మాత్రం పక్కా. సో ఇది కూడా మనకు అవసరం లేని సెక్షనే. సో మనం ఏదైతే అనుకుని వచ్చామో సో అదైతే మనకి ఇక్కడ ఉంది. దీని గురించి చూపిస్తా చూడండి. ఇది అనమాట క్యాంపెయినింగ్ కోసం నేను ట్రై చేస్తున్నాను ఎప్పటి నుంచో చేద్దాము అని. ఆన్లైన్లో చూశాను కానీ ప్రజెంట్ ఆన్లైన్లో ఒక రేట్ ఉంది, ఇక్కడైతే 2500, 600 ఇక. సో 2 పర్సన్స్ ఇది పరిస్థితి. ఇదైతే ఇలా ఉంది. సో క్యాంపెయినింగ్ అంటే మామూలుగా ఉత్త క్యాంపెయినింగే కాదు కదా. సో దానికి సంబంధించిన చైర్స్ ఉంటాయి. సో ఇది ఇలా చైర్స్ ఉన్నాయి మనకి, ఇందులో ఏదంటే అది. సో చైర్స్ మాత్రం కొంచెం ప్రైజెస్ చాలా హెవీగా ఉన్నాయి ఇక్కడ. ఇందులో ఆన్లైన్లో కన్నా ఇక్కడ కొంచెం ఎక్కువగానే ఉంది. సో ఇదైతే బాగానే ఉంది, చిన్నగా ఉంది, ఓకే పర్వాలేదు. ఒక్కనే కాబట్టి ఒక్కడికైతే సరిపోద్ది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా దీనికి మళ్ళీ ఇంకా కొన్ని కొన్ని తీసుకోవాల్సినవి ఉన్నాయి. మనం ఫుడ్ వండుకోవడం కోసం కొంచెం గ్యాస్ స్టవ్ అవి అన్నీ ఉన్నాయి కదా, సో అవి కూడా చూద్దాము, అవి కూడా దొరికితే చూద్దాము. సో ఇక్కడ బెడ్ ఒకటి ఉంది, సో బెడ్ కూడా చూద్దాం రండి. సో ఇదైతే బెడ్ అనమాట. ఇక దీన్ని ఫోల్డ్ చేసుకోవచ్చు, మనం మొత్తం మన లగేజ్లో పెట్టుకోవచ్చు. వెయిట్ కూడా ఉంది. సో దీన్ని మనం క్యారీ చేయాలంటే కంపల్సరీ మనకు వెహికల్ ఉంటేనే. సో ఇక టెంట్, మనం టెంట్లోకి వెళ్దాం ఒకసారి. మనం టెంట్లోకి వెళ్ళి మన టెంట్ ఎలా ఉందని చూద్దాము.
Requesting Judah to welcome us. I repeat, Judah to welcome us.
2 persons అన్నాడు కదా, మనం అసలు ఎలా వచ్చా వెళ్ళలేము,
Thank you. Kiran to welcome us. Keep it clear. Thank you.
ఇల్లు ఉంది. సో టెంట్ లోపల అయితే ఇది పరిస్థితి. 2 పర్సన్స్ అన్నారు, ఓకే 2 పర్సన్స్ అయితే ఈజీగా సరిపోతారులే, కానీ పక్క పక్కన బాగా దగ్గరగా ఉంటుంది, బాగుంది. లోపల కూడా కొంచెం గాలి అలాంటిది వెలుతురు ఉండే ప్లేస్ అయితే కొద్దిగా బాగుంటుంది. నైట్లో మనకి ఇక్కడ ఏదన్నా ల్యాంప్ పెట్టుకోవచ్చు ఇట్లా. సో ఇద్దరు పర్సన్స్కి ఓకే బాగుంటుంది, కానీ సింగిల్ పర్సన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకొకటి దీని కింద నుంచి కూడా మ్యాట్ అది అన్నీ ఉన్నాయి. సో ఎటు నుంచి ఏది వచ్చే అవకాశం లేదన్నమాట. పూర్తి స్థాయిలో మనం కనుక టెంట్ లోపలికి వెళ్ళిపోయి మనం ఇది ఏదైతే ఉందో ఇది ఇట్లా క్లోజ్ చేసేసుకున్నాం అంటే పూర్తి స్థాయిలో ఇది క్లోజ్ చేస్తే ఇంక లోపలికి ఎవరు రావటానికి ఉండదు. సో మనం చూసుకోవచ్చు కూడా, బాగుంటుంది. ఇది పరిస్థితి ఈ టెంట్ అయితే. సో ఆ తర్వాత మనకి ఇక్కడే క్యాంపెయినింగ్కి కావాల్సిన లైట్లు ఏ అయితే ఉన్నాయో అవి కూడా ఉన్నాయి ఇక్కడ.
చూసుకోవచ్చు మనం, అంటే మనకు కావాల్సిన సైజులు, ఏ సైజులు కావాలంటే ఆ సైజులు ఇట్లా మనం ఏదంటే అది. సో ఇది వచ్చేసి హెడ్కి సంబంధించి ఇలా మనం హెడ్కి పెట్టుకొని కూడా మనం వెళ్ళొచ్చు. ఇట్లా ఏదైనా సరే. ఇది వచ్చేసి మనం క్యాంప్ మనం లోపల ఉన్నప్పుడు లోపల తగిలించుకోవచ్చు, ఇంకొక బయట కావాలంటే ఇట్లా బయట తగిలించుకోవచ్చు. సో చిన్న క్యాంపెయినింగ్ మనది చిన్నదని అనుకో టెంట్, సో మన టెంట్ని బట్టి మనం ఏదంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు దారిలో ఇబ్బంది లేకుండా లైట్ ఉండాలి కాబట్టి సో ఇదన్నమాట. అలాగే మనకు కావాల్సినటువంటి కత్తులు ఇక్కడే ఉన్నాయి. అక్కడ ఏదన్నా అవసరం వస్తే, సో దూరంగా ఏదన్నా మనకి కావాలి, ఏదన్నా అలికిడి వినపడుతున్నప్పుడు, ఏదన్నా శబ్దాలు వస్తున్నప్పుడు ఏంటిదని చెక్ చేసుకోవడానికి కూడా మనకి ఇక్కడ ఇవే అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇలాంటి కిట్స్ అన్నీ మన దగ్గర ఉంటేనే మనం కొంచెం క్యాంపెయినింగ్ చేయడానికి బాగుంటుందని నా ఉద్దేశం అన్నమాట. ఓకేనా? సో పరిస్థితి అయితే అది. మనోడు చెప్పాడు, అక్కడ ఉన్న కుర్రోడిని అడిగాను నేను, అడిగితే తను చెప్పాడు మనకి లోపల ఉన్న ప్యాడ్, లోపల ఎయిర్ బ్యాగ్ ఒకటి వచ్చింది, అవి ఎయ్యి రావు, జస్ట్ పైన ఉన్న టెంట్ ఏదైతే ఉందో ఆ టెంట్ మాత్రమే వస్తుంది. మనకు లోపల కావాలి అనుకుంటే అవన్నీ ఇంక్లూడ్ మనం ఓన్గా మనం బై చేసుకోవాలి, కొనుక్కోవాలి, అంతే తప్పితే వాడేమి ఇయ్యడంట, ఉత్త టెంటే ఇస్తాడు. ఆ టెంటే 2600 ఉంది. సో ఆన్లైన్లో కూడా ఇంచుమించుగా అంతే ఉంది, కాకపోతే ఆన్లైన్లో తగ్గినట్టుంది. మన దసరా ఆఫర్కి రేపు దీపావళి ఉంది, సో దీపావళికి కూడా ఇంకా తగ్గేలా ఉంది. సో ఏదైతే అది ఇక్కడైతే ఇక్కడ, అక్కడైతే అక్కడ, మనం అయితే కంపల్సరీ క్యాంపెయినింగ్ అయితే చేసేదే. ఇంకొకటి ఫిషింగ్ రాడ్లు లేవు, తెప్పించట్లేదంట, పెట్టట్లేదంట. సో క్యాంపెయినింగ్కి అయితే సెట్. కాకపోతే మనకి ఇప్పుడు ఒక గ్యాస్ స్టవ్ అనేది కావాలి, ఎందుకంటే మనం అక్కడ వండుకొని మింగి దెంగాలి కదా, మరి మింగి దెంగాలన్నప్పుడు మరి ఆ గ్యాస్ స్టవ్ అవి కావాలిగా. సో అది చూద్దాం అనుకున్నాము. ప్రజెంట్ మనోడిని అడుగుదాము, అవి కూడా లేవంటే ఇక అవి కూడా ఆన్లైన్లో పెట్టుకోవాల్సిందే, తప్పదు.
Requesting candidate workshop. I repeat, candidate workshop. Thank you.
అది పరిస్థితి. బాక్సింగ్ చేసుకుందామా మనం, కొట్టుకు పరదెంగుదామా బాక్సింగ్?
ఉం? కొట్టు, ఫోన్ కొట్టు, ఫోన్ కొట్టు. నో నో, చాలా శాఖలు ఉన్నాయే.
సో అది అన్నమాట సంగతి. మనం వచ్చిన దాంట్లో అయితే ఒకటైతే మనకు క్లారిటీ వచ్చింది, రెండోది అయితే క్లారిటీ రాలేదు, ఫిషింగ్ రాడ్స్. అందుకని ఇక ఏం చేయాలో తెలియక చూసారుగా ఏమేం పనులు చేస్తున్నామో అన్నీ చిత్తకార్తె పనులు చేసుకుంటా తిరుగుతున్నాము. సో అలా కాకుండా కొద్దిగా నెమ్మదిగా మంచిగా వీడియోలు చేద్దాం మనం, ఓకేనా దోస్తులు? పోదాం పదండి.
పుట్టమా. అబ్బా కమ్మగా ఉంది, చాలా బాగుంది ఇది. పెయిన్స్ ఇట్లా ఉన్న వాళ్ళకి బాగా పనికి వస్తుంది ఇది.
బ్రో.
బాగుంది చూడాలి. మన మాస్టర్కి బాగా పనికొచ్చింది, ఎందుకంటే మన మాస్టర్ పద్దాకల తలనొప్పి తలనొప్పి అంటూ ఉంటారు కదా, మన మాస్టర్కి పనికి వస్తుంది ఇది. మాస్టర్కి తీసుకుందాం మనం, ఓకేనా? తీసుకుందామా? తీసుకుందాం. సో అది పరిస్థితి. మనం వచ్చిన పని అయితే అయిపోయింది. సో మనం తీసుకోవట్లేదు, ఆన్లైన్లోనే తీసుకుందాం అని అనుకుంటున్నాను. సో అక్కడికి ఇక్కడికి కంపేర్ చేసి చూద్దాం అని చెప్పేసి వచ్చాను. నాకు తెలిసి ఎందుకని అంటే ఇక్కడికన్నా ఆన్లైన్లోనే చాలా తక్కువ ఉన్నాయి. కానీ ఆన్లైన్ కంటే ఆఫ్లైన్లో ఏంటంటే మనం డైరెక్ట్గా ప్రోడక్ట్ని చూస్తున్నాం కాబట్టి దాని క్వాలిటీ ఎలా ఉంటుంది, దాని బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంటుంది, దాన్ని అంతా మనం చూసుకోగలుగుతాం కాబట్టి సో నాకైతే ఇలా కొనటమే బెటర్ అనిపిస్తుంది. కానీ చూద్దాం ఒకసారి ఆన్లైన్లో కూడా ప్రైజెస్ అవి చూసుకొని దాన్ని బట్టి మనం ఏదనేది డిసైడ్ అవుదాము. సో బాగా ఆకలి అవుతుంది, పిచ్చ పిచ్చగా అవుతుంది. ఏదన్నా బిర్యానీ సెంటర్కి వెళ్ళి బిర్యానీ తిని ఇంటికి వెళ్దాము. ఇక ఈ వీడియో అయితే ఇంతే, నేను దెంకెళ్తున్నాను మరి, ఉంటా మరి.